మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకముందు మా ప్రేమగల తండ్రి, దేవైగా మీ కుమారుడు వరప్రసాద్ తండ్రి వివాహ ఘడియలో తండ్రి మరి అతనిని ప్రేమించి ఏర్పాటు చేసిన శైలజను బట్టి మీ సన్నిధిలో కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారిరువురు మీ యొక్క సంకల్పంలోకి తండ్రి వివాహ సంకల్పంలో తండ్రి ప్రవేశిస్తుండగా ఇది మొదలుకున్న వారి జీవితకాలం అంతా మీ ఆలోచనలో వర్ధిల్లుతూ తండ్రి వారి యొక్క వైవాహిక జీవితాన్ని సంతోషమయంగా మీ ఆలోచన బట్టి జరిగించిన కృపను దయచేయండి. ఈ కార్యక్రమాన్ని తండ్రి మీ నామాన్ని మహిమకరంగా జరిగించుటకు ఇంతమంది సేవకులని పరిశుద్ధులని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని మర్యాదగా క్రమంగా జరిగిస్తున్నందుకే మీకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్న ప్రియ సేవకులని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇచ్చేసిన సేవకులందరినీ జ్ఞాపకం చేసుకోండి. బంధువర్గాన్ని, స్నేహితుల్ని, దేవుని పిల్లలైన వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని కొద్ది మాటలు ప్రభువు విత్తబడుతుండగా వారి వినికిడిలో గ్రహించి వాటి చొప్పున చేసి ఫలించే భాగ్యాన్ని దయచేయండి. క్రీస్తు యేసు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లరా, మీ అందరికీ మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభములు, వందనములు. నన్ను ఆహ్వానించిన గెల్లంకి వెంకట్రావు గారి కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు. మరి నాకు ఈ చక్కని అవకాశం ఇచ్చిన స్థానిక సేవకులు, దైవజనులు మరి విజయ్ కుమార్ పాస్టర్ గారికి, అలాగే నాతో పాటు వేదికను అలంకరించిన సేవకులు చార్లెస్ రెడ్డి గారికి, అలాగే యేసుదాస్ గారికి, విజయనగరం నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఎవరంటే సేవకులు, వారందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ప్రియులరా, ఈరోజు ఒక మంచి అద్భుతమైన సమయం మనకు మాత్రమే కాదు, నూతనంగా జతపరచబడుతున్న వరప్రసాద్ మరియు శైలజకు. ప్రియులరా, వివాహం అనేది ఓ అద్భుతం అండి. నిజంగా మనిషి జీవితంలో అది ప్రతి వారు కూడా మరి చేరుకోవలసిన ఒక ముఖ్యమైన ఘట్టం. మీరు గమనించే ఉంటారు, లోకంలో పెళ్లి చేయాలన్నా ఇల్లు కట్టాలన్నా ఒకే రకమైన కష్టం ఉంటుందట. అందుకంటారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. ఈ రెండు సామాన్యంగా సులువుగా అయితే జరగవండి. ఎందుకంటే ఈ నెల 12వ తారీఖు మా చిన్న బామ్మర్ది పెళ్లి జరిగిందండి. చాలా కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం. కార్డులు పంచడం మొదలుకొని భోజనాల ఏర్పాట్లు, పెళ్లి ఏర్పాట్లు, తలకాయ నొప్పి వస్తుందండి, హెడేక్ వస్తుంది. ఎంత చేసింది ఎందుకంటే ఓ ఇద్దరిని వారి జీవితకాలం కలిపి ఉంచాలని. ఇల్లు కట్టడం కూడా సామాన్యమైన విషయం కాదండి. ఆ ఇంటికి పునాది వేసింది మొదలుకొని ఇంటిలో గృహప్రవేశం చేసేంత వరకు చాలా కష్టపడాలి. ఎంత కష్టపడి కట్టుకున్న ఇంటిని ఎవరైనా కూల్చాలని చూస్తే మనకి ఎంత బాధ వస్తుందండి.
చాలా బాధేస్తుంది కదా. ఓ ఇల్లుని కూల్చాలంటే ఎంత బాధేస్తుందో, వివాహం ద్వారా ఐక్యపరచబడుతున్న వారి జీవితంలో కూడా చాలా మంది ఇలాంటి ఆలోచనతోనే ఉంటారు. దయచేసి వారందరికీ ఇది ఒక హెచ్చరిక. మీకు అలాంటి ఆలోచన ఉంటే ఎవరినైనా మీరు ఏదైనా నాశనం చేయాలనుకుంటే మొదట మీ జీవితాలు ఏమవుతాయి? నాశనం అయిపోతాయి. దేవుని సంకల్పం ఏంటంటే పడగొట్టడం కాదు, విడగొట్టడం కాదు, కలపడం, నిలబెట్టడం. కాబట్టి ఈ సమాజాన్ని చూడకండి. మీరు నూతనంగా జతపరచబడుతున్న వివాహానికి సిద్ధమైన వరప్రసాద్ తమ్ముడికి మరి అలాగే శైలజమ్మకి కూడా నేను ఒక చిన్న స్వీట్ వార్నింగ్ ఇస్తున్నాను. మీరు ఈ సొసైటీని చూడొద్దు, ఈ సమాజాన్ని అస్సలు చూడొద్దు. ఎందుకంటే సమాజం అంతా ఎంత టూ మచ్ ఉందో తెలుసా అండి. ముఖ్యంగా సమాజం అంతా ఎవరిని ఫాలో అవుతారు? యువతి యువకులు ఎక్కువగా సినిమా వాళ్ళని. ఎవరిని ఫాలో అవుతారండి? సినిమా వాళ్ళని. సినిమా వాళ్ళని ఫాలో అయితే వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పెటాకులు అండి మీకు తెలుసు కదా, చాలా దారుణంగా ఉంటాయి పెళ్ళిళ్ళు అనేసరికి.
కూడా ఫాలో అవుతారు.
మరి వాళ్ళు అస్సలు చూడకండి, వాళ్ళు మీరు అస్సలు అనుకరించకండి. ఎవరిని అనుకరించాలంటేనండి భక్తులను అనుసరించాలి. ఎవరిని అనుసరించాలి? భక్తులని. యేసుక్రీస్తు ప్రభు వారు పెళ్లిని గురించి ఒక సందర్భం చెప్పారండి. మత్తయి సువార్త నుంచి 19వ అధ్యాయం 16 10 వచ్చి చూద్దామండి. మత్తయి సువార్త నుంచి 19వ అధ్యాయం, ఎవరైనా ఒకరు చదవరు. 19వ అధ్యాయము 10వ వచనం. ఆయన శిష్యులు భార్యాభర్తలకుండు సంబంధం ఇట్టిదైతే పెండ్లి చేసుకోవడం యుక్తం కాదట. ఎలాంటిదట? చాలా చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలకు వచ్చి సినిమా వాళ్ళలాగా అంటే డైవోర్స్కి కనుక మీరు వెళ్ళగలిగితే, సినిమా వాళ్ళు చూస్తే ఎంత టూ మచ్ ఉంటారంటే ఒక భార్యతో ఉండరు, ఒక భర్తతో ఉండరు, బట్టలు మార్చినట్టుగా కార్లు మార్చినట్టుగా వాళ్ళు మారుస్తుంటారు. ఇలాంటి వారు మనస్తత్వం ఉంటే వాక్యంలో ఏం రాయబడిందంటే ఆ పై సందర్భంలో ఒకడు ఒక స్త్రీని వివాహం చేసుకుని ఆమెను విడిచిపెట్టి మరో దాన్ని వివాహం చేసుకుంటే సందర్భం గురించి మాట్లాడుతున్నానండి. పెళ్ళి అనేది ఆట కాదు, పెళ్ళి అనేది ఆట కాదు, చాలా పవిత్రమైనది. ఎందుకు పవిత్రమైనది అంటే ఇది సాక్షాత్తు దేవుని సంకల్పం. ఒకవేళ ఇలా ఆటలాడుకునే మనసుంటే అలాంటి వారికి వివాహం అయితే మంచిది కాదట. మరి ఎవరికి మంచిది పెళ్ళి? పెళ్ళి అనేది ఎవరికి మంచిదండి? వివాహం ఎవరికి మంచిదంటే నేను బైబిల్ అంతా కూడా తరచి చూస్తుంటేనండి ఒక అద్భుతమైన సందర్భం నన్ను అయితే వెంటాడినండి. దేవుడు వివాహం అనే గొప్ప వ్యవస్థను ఏర్పాటు చేసిన తర్వాత ఈ వివాహ వ్యవస్థలో ఏంటి, వివాహ వ్యవస్థ ఎవరు ఏర్పాటు చేశారు?
దేవుడు.
దేవుడా మనుషులా?
దేవుడు.
మీరేమనుకుంటున్నారు చెప్పండి? దేవుడు ఏర్పాటు చేసిందా, మనుషులు ఏర్పాటు చేసిందా? దేవుడు. మొదటి మనిషి అయిన ఆదాము మొదలుకొని అందరికీ కూడా ఈ వివాహ వ్యవస్థలో భాగస్వామ్యం వహించాడు, ఇచ్చాడు. మనల్ని వివాహ వ్యవస్థలో కీలకమైన పాత్రలుగా మలిచాడు. కాబట్టి వివాహం దేవుని యొక్క ఆలోచన. ఈ వివాహం దేవుని యొక్క ఆలోచన అయితే ఈ వివాహంలో భార్య భర్తలు ఎలా ఉండాలి, ఎవరికైతే పెళ్లి మేలు, ఎవరికి మేలు కాదు అనేది ఈరోజు డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఒక మంచి అద్భుతమైన సంగతి బైబిల్ ద్వారా రాయించాడు. వాటి సారాన్ని కనుక వింటే మీరు ఇప్పుడే దేవుని మాటలు విని మీ యొక్క వైవాహిక జీవితాన్ని, మీ బంధాన్ని మరింతగా గట్టిగా చేసుకుంటారు, మరింత దృఢంగా మార్చుకుంటారని అనుకుంటున్నాను. కాబట్టి ఒకవేళ మీరు మీ జీవితాన్ని, ఒకవేళ మీ భార్య భర్తలుగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ మాటలు మీ కొరకే, వివాహం చేసుకోబోతున్న వారి కొరకే కాదు, వివాహమైన మీ కొరకు కూడా దేవుడు ఇలాంటి అద్భుతమైన మాటలు బైబిల్ గ్రంథంలో రాయించాడు. అందులో నుంచి ఒక చక్కని మాట మీ కొరకు సామెతల గ్రంథం నుంచి 18వ అధ్యాయము 22వ వచనాన్ని మనం పరిశీలన చేద్దాం ప్రియులారా.
భార్య దొరికిన వానికి మేలు
భార్య దొరికిన వానికి మేలు దొరికెను.
దొరికెను. అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు.
అమ్మా, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహములు ఉందనమాట.
అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు.
ఆ పదాన్ని మీరు గమనించారా? భార్య దొరికిన వానికి మేలు దొరకడం. దొరకడం ఏంటండి? ఏం వస్తుందా? పెళ్లి సంబంధం చూసేటప్పుడు మనం ఏం కోరుకుంటామో తెలుసండి? అమ్మాయి చక్కని గుణవంతురాలై ఉండాలి, అబ్బాయి బుద్ధిమంతుడై ఉండాలి, మరి ఇల్లు మంచి విలువలు కలిగిన కుటుంబం కావాలనుకుంటారు. మీరు ఎలాంటి సంబంధాన్ని కోరుకుంటారు చెప్పండి? విలువలు కలిగిన కుటుంబం, గుణవంతురాలైన అమ్మాయి, బుద్ధిమంతుడైన అబ్బాయి, అంతేనా? ఇవన్నీ మీరు కోరుకుంటారు. దేవుడు అనుకుంటాడు మీరందరూ నాతో కలిసి ఉండాలని దేవుడు అనుకుంటాడు. ఇవన్నీ కలిగి మీరేం చేయాలి? ఆయనతో కలిసి ఉండాలని దేవుడు అనుకుంటాడు. మరి ఉంటారా ఎవరైనా అలా? అంటే మనం ఈరోజు విలువలకి చూస్తుంటాం. విలువలు ఎవరికైనా ఉన్నాయా? ఆలోచిద్దాం. మనకంటూ ఏం లేదని దేవుడే మనకు విలువ ఇచ్చాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే భార్య దొరికిన వానికి మేలు దొరికిను. ఇక్కడ మేలు అనే దాన్ని ఇంగ్లీష్లో కనుక చూస్తే గుడ్ థింగ్ అని ఉందండి. ఇక్కడ మేలు అని అనువదించాడా? ఇంగ్లీష్లో మంచిదట. దొరకడం అంటే ఏంటి? అన్వేషించాలి. ఏం అన్వేషించాలి? మా చర్చిలో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, సంబంధాలు వెతకడానికి తలకాయ నొప్పి వచ్చేస్తుందండి. ఎందుకంటే వాళ్ళు ఎంచుతున్నారు శారీరకంగా, ఎంచవలసింది కాదు. ఒక అబ్బాయి అమ్మాయిని చేసుకోవాలంటే అబ్బాయి అమ్మాయిలు ఏం చూడాలి? ఏం చూడాలండి? మరి తమ్ముడు ప్రసాద్ శైలజలో ఏం చూసాడో నాకు తెలియదు కానండి, ఏంటి బైబిల్ అయితే ఏం చూడమంటే తెలుసండి? కనుగొనును, భార్యని కనుగొను వాడికి మేలు. ఏం కనుగోవాలి అమ్మాయిలో? ఎడ్యుకేషన్, జాబ్ క్వాలిఫికేషన్, ఆ తల్లిదండ్రులు బాగా రిచ్ ఫ్యామిలీ ఉండాలి. ఎలాంటివి కనుగోవాలా? ఏం కనుగోవాలి? బైబిల్ అంటుంది, దేవుడు అంటున్నాడు, యెహోవాయందుల భయభక్తులు కలిగిన స్త్రీ ఏది దాన్ని కావాలంట.
కొనియాడబడును.
ఆమె గురించి గుణవంతురాలు అంటుంది. గుణవంతురాలైన భార్య దొరుకుట అరుదు.
అరుదు.
అంటే ఇప్పుడు ప్రతి సోదరుడు పెళ్లి కావాల్సిన సోదరులకు చెప్తున్నాను, మన సోదరులందరూ ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా వృద్ధ యవనస్తులు అయిపోతున్నారండి. 40 వచ్చినా పెళ్లి చేసుకోవట్లేదు, సెటిల్ అవ్వాలండి. అమ్మాయిలు కూడా సెటిల్ అవ్వని చెప్పి 35 వచ్చినా పెళ్లి చేసుకోవట్లేదు. వాళ్ళు వృద్ధ కన్యలు అయిపోతున్నారు, వీళ్ళు వృద్ధ యవనులు అయిపోతున్నారు. తొందరగా పెళ్లి చేసుకోండి. ఇక్కడ విషయం ఏంటంటే, అలా చేసుకునేటప్పుడు అమ్మాయిలో చూడవలసింది గుణం, దైవిక గుణం. ఏ గుణం చూడాలండి? ఆమె గుణవంతురాలట. అంటే ఆలోచించండి, భార్యను కనుగొనేవాడు అంటాడు. అంటే చాలా మంది ఇప్పుడు మనం ఆవేశపడి తొందరపడి చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసండి, వీళ్ళు బాగున్న వాళ్ళు, వీళ్ళు మన క్యాస్టే, వీళ్ళు బాగా సౌండ్ పార్టీ అని చేసుకుంటారు. తర్వాత ఏమవుతుంది తెలుసండి, వాళ్ళు కొన్ని లోపిస్తే ఏంటిది, అమ్మాయికి ఉండవలసింది, అబ్బాయికి ఉండవలసింది, అమ్మాయికి గుణం, అబ్బాయికి బుద్ధి, ఆ రెండు లేకపోతే ఏమవుతారు?
కుమార్ ప్రేయర్లో ఉన్నాం మళ్ళీ.
ఇక టామ్ అండ్ జెర్రీయే, అంతే కదండి. చూసే వాళ్ళకి వినోదం, వాళ్ళకి మాత్రం టార్చర్, భయంకరమైన వేదన. కాబట్టి అబ్బాయి అమ్మాయిలో చూడవలసింది దైవిక గుణం చూడాలి. భార్యను కనుగొనడం అంటే అదొక పదార్థం అండి. నిజం చెప్పాలంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఓటర్ల నాడు ఎలాగైతే రాజకీయ నాయకులు దొరకని బ్రహ్మ పదార్థం అనుకుంటారు, ఒక చక్కని దేవుని ఆలోచన కలిగిన ఒక అబ్బాయి ఒక చక్కని అమ్మాయిని కనుగొనడం కూడా అలాంటి ఒక పదార్థం, దైవ పదార్థమే. దైవికమైన గుణం ఉంటే అతనికి మేలు, మంచి జరుగుతుందట. అంటే ఈరోజు ప్రతి అమ్మాయి కూడా ఎలా ఉండాలంటే పెళ్లి చేసుకోవడం, క్రైస్తవ సోదరిమణుల గురించి మాట్లాడుతున్నానండి, నా యవ్వన సోదరిమణులు నేను క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాను, అన్యుల గురించి మాట్లాడట్లేదు. మీరు చక్కగా దేవుని పట్ల ఎంత భయభక్తులు కలిగి ఉంటే అమ్మా మీరు మీ భర్తకి అంత ప్లస్ అవుతారట. బైబిల్ అంతా వెతికానండి. ఏం వెతికానంటే అంతటా కూడా ఆడవారి గురించి ఉన్నారు కానీ మగవాళ్ళని వెతకమని ఎక్కడ లేదండి బైబిల్. ఏముందా పెళ్లి గురించి? భార్య దొరికిన వానికి మేలు దొరికెను, గుణవంతుడైన భార్య దేవుని యొక్క బహుమానం అంటాడు. అంటే మరి భర్త సంగతి ఏంటి? అఫ్ కోర్స్ భర్త కూడానండి బుద్ధిమంతుడే, దేవుని పట్ల గుణవంతుడే ఉంటే వాళ్ళిరువురు కూడా మేలు జరుగుతుందండి. ప్రియులారా, ఈ రోజు దినాల్లో మనం చూడవలసింది శారీరక రూపాన్ని కాదండి, శారీరక సంబంధమైన ఈ స్థితిగతులు కాదు, ఆత్మీయ స్థితిగతులు చూడండి. అలా ఉంటే మీరు విలువలు ఇస్తారు, విలువలకి ప్రాధాన్యత ఇస్తారు. అలా ఇస్తే వారి ఇరువురిలో ఏ చిన్న స్పర్ధ వచ్చినా సరే వాళ్ళు కలుసుకోవడానికి సమయాన్ని ఇస్తారు. ఒకవేళ ఏదైతే సరిది చెప్తారు. ఈ రోజు పెళ్ళిళ్ళైన అమ్మాయిలు అబ్బాయిలకి సరైన గైడ్ చేయలేకపోతున్నారండి. ఒకప్పుడు ఈరోజు తల్లిదండ్రులు అయిన వారు వారందరూ కూడా వారికంటే ముందు మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు వారికి కూడా చాలా గొడవలయ్యాయి భార్యాభర్తలు. కానీ ఎవరైనా విడిపోయారా? కోర్టుల దాకా వెళ్ళారా? ఎందుకు వెళ్ళలేదో తెలుసండి? వాళ్ళు ఒకటి నేర్చుకున్నారు. భర్తకి ఏం చేయడం నేర్చుకున్నారంటే వాళ్ళు లోబడ్డం నేర్చుకున్నారండి.
పరిచారం.
ఇప్పుడు ఆడపిల్లలు అయితే లోబడట్లేదండి, అంత తిరుగుబడిదారులే, అంత ఎర్రజెండే. ఆ రోజుల్లో భర్త తాగినా కొట్టినా ఏం చేసారో తెలుసండి? సహించుకునేవారు. అందుకనే వారు కాపురాల్ని చక్కగా నిలబెట్టుకునేవారు. అతనికే ఏదో ఒక రోజు బుద్ధి వచ్చి సరే అయిపోయేవారు. బైబిల్ ఏదో చెప్తుంది ప్రియులారా, భర్తకి భార్యకి దేవుడు కొన్ని సూచనలు ఇస్తున్నాడు. ప్రపంచంలో మీ జంట బాగుండాలంటే మనుషులు ఇచ్చే సూచనలు ఫాలో అవ్వకండి. నిజంగా జ్ఞానం గలవారు బుద్ధి గలవారు ఎప్పుడు దేవుని ఆలోచనలు ఫాలో అవుతారు. వాళ్ళు ఫాలో అయితే దేవుడు అంటున్నాడు ఎఫెసీ పత్రికలో మీకు తెలుసు కదా, పురుషుడు తన భార్యని ప్రేమించాల, అన్కండిషనల్ గా ప్రేమించాలి, షరతులు లేకుండా ప్రేమించాలి.
హత్తుకొనవలెను.
ప్రియులారా, అలా ప్రేమించగలిగితే భార్యని కష్టపెట్టకుండా, భార్యని ఇబ్బంది పెట్టకుండా, భార్యకి అంటే నగచాట్లు కాకుండా చక్కగా చూసుకోగలరు. మరి భార్య ఏం చేయాలి? భార్య భర్తకి ఏం చేయాలండి? విధేయురాలై ఉండాలి. అలా విధేయురాలై ఉండాలండి. అందుకే నేను అంటాను, ఈ రోజు ఉన్న జనరేషన్ ఇచ్చే ఒక చిన్న స్లోగన్ ఏంటో తెలుసండి, మీరు ఇప్పుడున్న సౌకర్యాలు వినియోగించుకోండి, కానీ విలువలు మాత్రం ఫాలో అవ్వాలంటే బైబిల్లో భక్తుల్లాగా ఫాలో అవ్వండి. మీరు మనుషులు ఫాలో అవ్వాలంటే ఇప్పుడున్న విలువలు ఎవరికి సరే లేవు. అందుకని బైబిల్ భక్తులు విలువలు ఫాలో అవ్వండి, ఇప్పుడున్న సదుపాయాలు ఉపయోగించుకోండి. మనం ఏం తెలుసండి, ఇప్పుడున్న సదుపాయాలు ఉపయోగించుకున్నాం, ఇప్పుడున్న మనుషుల ఆలోచనలు కూడా ఫాలో అవుతున్నాం, దెబ్బతింటారు. ప్రియులారా, బాగా ఆలోచించండి. ఈ చెప్పబడుతున్న మాటల్లో సారాంశం ఏంటంటే, భార్య దొరికిన వానికి అంటే చూడండి, అబ్రహాము గారి కుమారుడు ఏం పేరు ఆయన పేరు?
ఇస్సాక్.
ఇస్సాకు. ఇస్సాక్ గారికి భార్యని తీసుకురావడం కోసం ఒకరు బయలుదేరారు. ఏం పేరు అతని పేరు?
ఎలియాజర్.
ఎలియాజర్ గారు. ఆయన వెళ్ళి కనుగొన్నాడా లేదా? ఒక చక్కని దైవికమైన గుణం కలిగిన ఆమెని కనుగొన్నాడు. ఆమెను తీసుకొచ్చి అంటే ఆమె దగ్గర పెట్టగానే ఆమె చేతులు పట్టుకొని పరిగ్రహింపగానే పదమనండి, అప్పుడే ఆమె అతనికి భార్య అయిపోయిందండి. ఈరోజు భార్య కావాలంటేనండి మనకి పెద్ద తతంగం ఉంది, కానీ ఆ రోజుల్లో చాలా సింపుల్గా అయిపోయింది. ఇద్దరు మనసులు కలవడం చాలా ఇంపార్టెంట్. ఇంకా బాగా చెప్పాలంటే భార్యని భర్తగా దేవుడు ఏర్పాటు చేశాడు కదా. ఇలా ఏర్పాటు చేసిన దేవునితో మనం అందరం కలిసి ఉండడం మరీ మరీ ప్రాముఖ్యత ఏంటండి. అదేంటో కానండి, భార్య భర్తలు ఇద్దరు కూడా అయస్కాంతాలు అంటారండి. ఒకరు ఇనుము, ఒకరు అయస్కాంతం అంటారు. చూసారా, ఇనుము దగ్గరికి అయస్కాంతం తీసుకురాగానే ఏమవుతుంది? లేదా అయస్కాంతం దగ్గరికి ఇనుము తీసుకురాగానే ఏమవుతుందండి? ఆకర్షించబడుతుందా లేదా? అయస్కాంతానికి ఒక సూత్రం, సజాత ధ్రువాలు ఏమవుతుందంటే వికర్షించుకుంటే, విజాతి ధ్రువాలు అయితే ఆకర్షించుకుంటాయట. గమనించారు, ఇది సైన్స్ సూత్రం. క్లాసులో మీరు నేర్చుకున్నారు చిన్నప్పుడు. వాళ్ళిద్దరూ చాలా చక్కగా ఒకరినొకరు కోరుకుంటారు. అలా కోరుకున్న వారు వారి యొక్క ఆలోచనలు ఏంటంటే కేవలం వారి ఆలోచన శరీర అవసరాల కోసం మాత్రమే కాదు, శారీరకంగా వారి కోరికలు తీర్చుకోవడం మాత్రమే కాదు. ఈరోజు సమాజం అంతా అలాగే చూస్తుంది. అంటే అందుకని ఈరోజు సమాజంలో వివాహ వ్యవస్థ మరి నిలవలేకపోతుంది. శరీర అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే కాకుండా, అంటే కోరిక, శరీర కోరిక తీర్చుకోవడం కోసం మాత్రమే కాకుండా ఇంకా ఒక బలమైన బరువుని, బాధ్యతను దేవుడు మనిషి మీద పెట్టాడండి. ఆలోచిస్తున్నారా ఏంటి ఆ బరువు బాధ్యతలు అంటే? చక్కగా పిల్లలకని దేవుడి సన్నిధిలో వారిని ఏం చేయాలని? పెంచాలి. వీళ్ళు ఇరువురు భార్యాభర్తలు ఇరువురు కలిసి దేవునితో మొదట కలిసి ఉండడం కోసం దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ వివాహ వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేశాడంటే స్త్రీ పురుషుని రెండు విజాత ధ్రువాలని ఆకర్షణకు ఎందుకు లోన్ చేశాడంటే దేవుని యొక్క ఆకర్షణలో వీళ్ళు ఇరువురు కలకాలం కలిసి ఉండాలి. అలా ఎవరైతే దేవుని మాటలకు లోబడతారో వాళ్ళు ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా, వాళ్ళు ఎలాంటి సమస్యలు వచ్చినా, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఏమవుతారో తెలుసండి, హ్యాపీగా ఉంటారు. ప్రియులారా, దీని గురించి సోషల్ మీడియాలో చిన్న డైలాగ్ కూడా సర్క్యులేట్ అవుతుంది. చూడండి, భార్య భర్త వారు ఇరువురు కలిసి ఒకవేళ మనస్పర్ధలు వచ్చి దూరంగా ఉన్నారనుకోండి, అంటే సారీ, ఆ మాట నేను విత్డ్రా చేసుకున్నానండి. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి రెండు మనస్పర్ధలు వచ్చి అనుకోండి, సమాజంలోని ఒక్కొక్కరు ఒకలా చూస్తుంటారండి. పెళ్ళై అంటే సమాజంలో సినిమా వాళ్ళు పెళ్ళి అయిపోవడం ఇంకో స్త్రీతో ఉంటే దాన్ని ఏమంటారో తెలుసండి, చాలా స్టైల్ పదం ఒకటి వాడారండి. ఏం పదం వాడారు దాన్ని? డేటింగ్ అట. ఏంటంటే అది డేటింగ్ చేస్తున్నారట. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా సరే కాస్త స్తోమత అంటే చదువుకున్న వారు ఎవరైనా విడిపోయారు అనుకోండి, సహజీవనం అంట వాళ్ళు. మిగతా వాళ్ళు ఏమో వ్యభిచారం అంటారు. ఈ మూడు పదాలు కూడా చాలా తప్పు. నీవు నీ భార్య యందు ఆనందించాలని వాక్యం చెప్తుంది. ఏం తమ్ముడు వరప్రసాద్, ఇప్పుడు శైలజ గారు చాలా అందంగా ఉన్నారని చెప్పి ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. కొంచెం కాలం పెద్ద అవుతారు, పిల్లలు పుట్టాక కొంచెం అందం ఏమవుద్ది, అందం కాస్త ఫిల్ ఇన్ the blank, నేను చెప్పనది అండి.
మందం అవుతుంది.
ఆ తర్వాత కూడా ఆమెను ఏం చేయాలి? ఆమెనే ప్రేమించాలి. ఇంకెవరైనా వస్తే అలాగే చూడొచ్చా ఏంటి? ఆలోచించండి. బస్సు కోసం వెయిట్ చేస్తుంటాం, మనం ఎక్స్ప్రెస్ ఎక్కాలనుకుంటాం, కానీ వచ్చేది ఏ బస్సు? పల్లి.
ఇది ఎక్కిన తర్వాత అప్పుడప్పుడు మనకి ఎక్స్ప్రెస్ వస్తుంటే అరే ఆ బస్సు ఎక్కినా బాగుండు అనుకున్నట్టుగా అలా చూడకూడదు. ఎందుకంటే ఆమె జీవితకాలం ఏం చేయాలి? ఇక ఈ బస్సులోనే ట్రావెల్ అవ్వాలి. ఆమెని నువ్వు కోరుకున్నావు, అతన్ని నువ్వు కోరుకున్నావు, ఇంకెవరి వైపు కూడా వారు చూసుకోకూడదు. అంటే తన భర్త కంటే ఇంకెంత గొప్ప అందగాడు ఉన్నా తన భర్త ముందు అతన్ని ఎలా చూసుకోవాలంటే అమ్మాయి వేస్ట్ కదా అనుకోవాలి, అంతేనా? తన భార్య కంటే ఎంత గొప్ప అందగత్తె వచ్చినా తను ఎలా చూడాలండి? నా భార్య ముందామే వేస్ట్ అని. అలా ఎప్పుడు అనుకుంటారంటే వారి ఇరువురు దేవునికి లోబడినప్పుడు. ఎందుకంటే ఆత్మీయతనండి, దేవునితో ఉన్న ఈ సహవాసం వారికి ఇలాంటి మనసుని ఇస్తుంది. ఒకవేళ అది తప్పిపోతే లోక సంబంధమైన ఆలోచన వచ్చిందనుకోండి, ఈ శరీర లోక కోరికలు పడి ఏమవుతున్నాడు, వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారు. ప్రియులారా, నేను ఇంకెక్కువ విస్తరించి మాట్లాడాలనుకోవట్లేదు. భార్య దొరికిన వానికి మేలు దొరికింది అన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన భార్య దొరికితే మేలే. కానీ ఒకవేళ భయభక్తులు లేని భార్య దొరికితే ఎలా ఉంటది? చాలా చాలా తలకాయ నొప్పి. ఇదే సామెతల గ్రంథంలో 21 అధ్యాయంలో చెప్పాడండి. ఒకవేళ పెళ్ళైన వారులరా మీ జీవితంలో ఒకవేళ ఎలాంటి టార్చర్ అంటే మీ అందరికీ దేవుడు చెప్తున్న మంచి మాట ఏంటంటే, ఎప్పటికైనా మీ భార్యలు దేవుని మందిరాలు తీసుకురండి. మీకు అర్థమవుతుందా? ఒకవేళ మీ భర్తలు మీకు టార్చర్ పడుతుంటే అమ్మా ఎప్పటికైనా మీ భర్తలు ఎక్కడ తీసుకురావాలి? దేవుని వాక్యాన్ని వినేలాగా చేయండి. అప్పుడు మీ జీవితంలో బాగుంటాయి. లేదంటే ఎంత ఇబ్బంది అవుతుందో ఈ మాట్లాడండి. 21 అధ్యాయము 19 వచనం.
ప్రాణము విసికించి జగడగొండ దానితో కాపురము చేయుట.
ప్రాణమును విసికించి జగడగుండుతో కాపురము చేయుట కంటే, ఇప్పుడు మీ ప్రాణాలు విసిగించకుండా మీ భార్యలు ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలండి? ఆమె తన ప్రాణం మీ మీద పెట్టుకోవాలా అంటే ఆమెకు దేవుని సన్నిధిలో ఆయన మాటలను వినిపించండి. ఆయన మాటలు ఎలాంటి మనిషినైనా మారుస్తాయి, కరుడు గట్టే పాపినైనా మారుస్తాయి అండి, ఎంత దుర్మార్గునైనా మారుస్తాయి, ఎంత భయంకరనైనా మారుస్తాయి. మీరు మీ సహచారి ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే, దేవుని వాక్యం చాలా అద్భుతమైన మాటలు. ఆ మాటలు ఎట్టి వ్యక్తి అయినా మారుస్తుంది. ఎందుకంటే మనిషి మాటలు మనిషిని గాయపరచవచ్చు, లేకపోతే మనిషికి కాస్త తోడు దొరకవచ్చు. కానీ దేవుని మాటలైతే శాశ్వత కాలం మీ మనసులను ఓదార్చి, శాశ్వత కాలం మీ జీవితంలో దేవుని తృప్తి, మనిషితో మనిషికి సఖ్యతను, సమాధానాన్ని, ఐక్యతను, అనుబంధాన్ని కలగజేస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నిరుపమానమైన త్యాగం, అసమానమైన అంటే ఆయన యొక్క ప్రేమ ఎట్టి మనిషినైనా మార్చగలదు. కాబట్టి జగడగుండి లాంటి వారు ఎవరైనా ఉంటే వివాహమైన వారిలో వారిని మంచి దారికి తీసుకురావాలంటే దేవుని మాటలు వినిపించడే శరణ్యం. యేసుక్రీస్తు వారిని దగ్గరికి నడిపించడమే ఉత్తమం. అప్పుడు మీ జీవితాలు దేవుడు ఏ రీతి అయితే కోరుకున్నాడో అలా ఉంటాయి. ఇక వివాహం చేసుకోబోతున్న వారికి నా సలహా ఏంటంటే, మీరు ఇరువురు కలిసి దేవుని మందిరాన్ని అస్సలు ఎట్టి పరిస్థితులు విడకూడదండి. మీరు ఎప్పుడైతే దేవుని విడిచిపెట్టారో, లోకం మీలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యిందో, ఇక అప్పటి నుంచి మీలో ఏమవుతుందో తెలుసా?
సమస్యలు మొదలవుతాయి తమ్ముడు. కాబట్టి మందిరానికి క్రమం తప్పకుండా వెళ్ళాలి. దేవునిలో మీరిద్దరూ కలిసి ప్రార్థించాలి. ఎన్ని ఇబ్బందులైనా కలిసి ప్రార్థించండి, కలిసి దేవుని సేవలో కొనసాగండి. ఇలా దేవునిలో మీరు కలిసి ఉండడం ద్వారా మీ మీదకి ఎలాంటి ప్రభావాలు, లోక సంబంధమైన వ్యతిరేకమైన ప్రభావాలు రాకుండా మీరిద్దరు కలకాలం చాలా చక్కగా ఉంటారండి. ఆదామవ్వలాగా, ఇంకా బాగా చెప్పాలంటే అబ్రహాము శారాలాగా, ఇంకా బాగా చెప్పాలంటే క్రీస్తుకి సంఘానికి ఉన్న చక్కని అనుబంధం, ఐక్యత కలకాలం కలిసి ఉండాలి. ఇక్కడ విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు, నాకు ఇచ్చిన సమయం అయిపోతుంది. యేసుక్రీస్తు ప్రభువారు అండి భార్య సంఘాన్ని ప్రేమించి, అంటే క్రైస్తవులు ప్రేమించి మనందరి కోసం తన రక్తాన్ని కార్చి ఏంటి మనలందరినీ పరిశుద్ధపరుచుకొని తనకు భార్యగా చేసుకున్నాడు వాక్యం చెప్తుంది. నిజానికి తన భర్త అయిన క్రైస్తవ సంఘానికి భర్త అయిన క్రీస్తును 2000 సంవత్సరాలుగా చూడకపోయినా అతని మీదే మనసు పెట్టుకొని పవిత్రంగా పరిశుద్ధంగా జీవిస్తుందండి. ఇలాంటి గొప్ప విలువ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? అందుకని దేవుని మాటలు భార్యాభర్తల మధ్య చక్కని ఐక్యతని, అనుబంధాలని, ఆప్యాయతల్ని అంటే పెంపొందించడమే కాదు, పిల్లల్ని ఎలా పెంచాలి, సమాజంలో ప్రతి వారి పట్ల ఎలా ఉండాలని అనేకమైన విలువలు నేర్పిస్తాయి. కాబట్టి భార్యని, ఎలాంటి భార్యను కనుగోవడం అండి? ఎలాంటి భార్యను కనుక్కోవాలి చెప్పండి దయచేసి?
గుణవత్
భార్య దొరికిన వారు మేలు దొరికినారు కదా.
గుణవత్
గుణవంతురాలైన భార్యని కనుగొనడం, బుద్ధిమంతుడైన అబ్బాయిని కనుగొనడం వివాహంలో మీరు సక్సెస్ అవ్వడానికి మొదటి కీ పాయింట్. అది కాదని ఇంకేమని మీరు కోరుకుంటే అంటే చాలా మంది సి క్యాష్, మరో సి క్యాస్ట్, మరో సి కలరు, ఈ మూడు సీలు చూసారా లాస్ట్కి మీ పరిస్థితి ఏమవుతుంది తెలుసండి?
కోర్టు.
అండి
ఇంకో సి వస్తుంది, కోర్టు వస్తుంది.
ఇంకో సి వస్తుంది, కొలాప్స్. కాబట్టి మీరు సీలు చూడకండమ్మా, మీరు చూడవలసింది సి అంటే క్రైస్తుని చూడండి ఏమండి. కాబట్టి లోక సంబంధమైన సీలు ఏం చేస్తాయంటే కలరు, క్యాస్ట్, లేకపోతే క్యాష్ ఇలాంటివి చూస్తే దెబ్బ అయిపోతారు. వీళ్ళిరువురైనా మీరైనా సి అయినా క్రీస్తుని చూస్తే మాత్రం మీ జీవితాలు నిలబడతాయి. కాబట్టి వారి జీవితకాలం అంతా కూడా కలిసి ఉండాలంటే మీరందరూ ఏం చేయాలి? మనందరం ఏం చేయాలంటే ఈరోజు చక్కగా పిలిచారు, వాళ్ళిద్దరు రక్షణ కలిసి వెళ్ళిపోతాం, భోజనం చేసి వెళ్ళిపోతాం. బైబిల్ చెప్తుంది ఏంటంటేనండి, చెప్పాను కదా, ఒక ఇల్లు కట్టాలన్నా పెళ్లి చేయాలని చాలా కష్టం. ఎంత కష్టపడుతుంది తండ్రి గారు వెంకట్రావు గారు కష్టపడి పెళ్లి చేస్తున్నారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయి. రేపు పొద్దున మనస్పర్ధలు వస్తే వాళ్ళకి మీరు ప్రేమతో సర్ది చెప్పాలి, కానీ విడగొట్టే ప్రయత్నం చేయకండి. ఒకవేళ వారు దూరం ఉంటే మీరు అందరూ తినడానికి వచ్చాం కదా, సారీ ఈ పదం వాడినందుకు, మనందరం ఈ చార్జీ తినడానికి వచ్చాం కదా. రేపు పొద్దున వాళ్ళకి ఏదైతే ఏమయ్యా నీ అబ్బాయి, ఏమయ్యా అబ్బాయి మీ అమ్మాయి ఏది, సారీ మా అమ్మాయి ఏది, మా కోడల పిల్ల ఏది, ఎక్కడుంది అని అడగాలి. ఇద్దరు కలిసి ఉండాలి ఎప్పుడును. అమ్మాయి ఒక్కరితో ఉందనుకోండి, ఏమమ్మా మా అల్లుడేడి, మా కొడుకేడమ్మా అని అడగాలి. మీరు ఎక్కడ కనిపించినా సరే ఏం అడగాలంటే వాళ్ళ ఇద్దరిని ఇలా భార్యాభర్తలుగా వారిని మీరు ఏం చేయాలంటే ప్రోత్సహించండి. ఏ ఒక్కరుగా ఉండకుండా ఇద్దరు కలిసి ఉండేలాగా అన్ని విషయంలో చూడండి. ఒకవేళ మీరు చేయకపోయినా దేవుడు మాత్రం పనిచేస్తాడండి. ఇప్పుడు మీరందరూ ఈ వివాహాన్ని సాక్షిగా వచ్చారు, కానీ ఇక్కడ మీరు ఈ పని నిర్వర్తించకపోయినా దేవుడు మాత్రం ఆ పని చేస్తాడట. మలాకీ గ్రంథం అంటాడు, నీ యవ్వన కాలమును వివాహం చేసుకున్న భార్య విషయంలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిలదీస్తాడట. భర్త విషయంలో కూడా నిలదీస్తాడట. కాబట్టి వివాహానికి వచ్చిన మీరందరూ ఇల్లు కట్టేటప్పుడు చక్కగా ఆనందించి భోజనం చేసి కానుకలు ఇచ్చి వెళ్ళిపోతారు. ఇంటి కోసం మరి చూడడం సార్, కానీ ఇలాంటి జంట కోసం అయితే మీరు అందరూ ఏం చేయాలి? తర్వాత ప్రార్థన చేయాలి. వారి ఇరువురు సఖ్యతగా ఉండడానికి మీకు తెలిసిన అనుభవాలు చెప్పాలి. వారి ఇరువురు దేవుడు ఉండేలాగా ఎప్పుడు కూడా మీరు అందరూ ఏం చేయాలంటే ప్రోత్సహించాలి. అప్పుడు వారు సంఘానికి ప్రయోజనకరం అవుతారు, ఇంటి వారికి లేదంటే మన దేశానికి దేవునికి పేరు తీసుకొచ్చేవారుగా వారి జీవితంలో దేవుడు కలల కన్నా ఆ సంకల్పాన్ని నెరవేర్చేవారు అవుతారు. Thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.